అందరికీ నమస్కారం అండి. మనం ఈ వీడియోలో పోషన్ ట్రాకర్ యాప్ నందు ABHA ID అనేది క్రియేట్ చేయమని చెప్పేసి మనకు డిపార్ట్మెంట్ వారు అయితే చెప్పడం జరిగిందండి. మనం పోషన్ ట్రాకర్ యాప్ నందు లబ్ధిదారులకందరికీ కూడా మనము ABHA ఐడిని క్రియేట్ చేయాల్సి అయితే ఉందండి. మనం అది ఏ విధంగా క్రియేట్ చేయాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే ప్రాబ్లం వస్తున్నాయి అనే విషయాన్ని అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా ABHA యొక్క ఐడి యొక్క ఇంపార్టెన్స్ ఎందుకు, మనం ఏ విధంగా దాన్ని ABHA ఐడిని క్రియేట్ చేయాలి, ఎందుకు చేయాలనే విషయాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకు పోషన్ ట్రాకర్ యాప్ నందుకు చాలా వర్షన్స్ నుంచి కూడా మనకు క్రియేట్ రిట్రైవ్ ABHA ID అనే ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క లబ్ధిదారుని కూడా మనము ABHA ID అనేది క్రియేట్ చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా గర్భిణీల విషయంలో హెల్త్ డిపార్ట్మెంట్ వారికి మన ICDS డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి లబ్ధిదారులకి సంఖ్య అనేది మ్యాచ్ కావడం లేదన్నమాట. మన దగ్గర తక్కువ ఉన్నాయన్నట్లు ఉందన్నమాట. మనం ABHA ID create చేయడం వలన అవన్నీ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ ABHA ఐడికి లింక్ అవ్వడం వలన కౌంట్ అనేది మనది ఎక్కువ చూపిస్తుంది. కావున ప్రతి ఒక్క సెంటర్ నుంచి కూడా మీకున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా క్రియేట్ రిట్రైవ్ ABHA ఐడిని ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మనం ABHA ఐడిని అయితే క్రియేట్ చేయాల్సి ఉంటుంది. సో మనం ఆల్రెడీ హెల్త్ వాళ్ళ దగ్గర మన ANMs కానీ ఆశార్స్ కానీ ఈ యొక్క ABHA ఐడిని క్రియేట్ చేసింటే మనం ఆ ABHA ఐడిని తీసుకొని ఏ విధంగా ఎంటర్ చేయాలి, లేదంటే యాప్లో మనమే క్రియేట్ చేసే విధానం ఏదనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. మొదటగా పోషన్ ట్రాకర్ యాప్లో లాగిన్ అవ్వాలండి. మొదటగా చూడండి, మనం ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే సెలెక్ట్ చేసుకుందాం. మొదట పేరునైతే సెలెక్ట్ చేసుకుందామండి. పక్కనే ఉన్నటువంటి 3 డాట్స్ మీద అయితే మనము టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ విధంగా వస్తుంది కదండి. వచ్చిన తర్వాత క్రియేట్ రిట్రైవ్ ABHA అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద టచ్ చేయాలి. మొదటగా చూడండి, క్రియేట్ రిట్రైవ్ ABHA అని ఉంది కదా, దాని మీద టచ్ చేసి మొదటి ఆప్షన్ అయినటువంటి ఆధార్ డెమోగ్రఫిక్ అథెంటికేషన్ మీద టచ్ చేసాము. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మనం వెరిఫైని కొట్టాం కదా. వెరిఫై కొడితే మనకు చూడండి సంథింగ్ వెంట్ రాంగ్ ABHA అని చెప్పేసి ఈ విధంగా అయితే వచ్చింది. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ANMsతో మనం ABHA ID వాళ్ళు ఆల్రెడీ క్రియేట్ చేసి ఉంటారు, ఆ నెంబర్ తీసుకొని తర్వాత రెండో ఆప్షన్ అయినటువంటి ఆధార్ OTP అని ఉంది కదండి, మనం ఆ ఆధార్ OTP ద్వారా మనం ట్రై చేయాలి. ఆల్రెడీ ఆధార్ నెంబర్ అనేది ఉంటుంది. అక్కడ బాక్స్లో టిక్ మార్క్ పెట్టి మనం రిక్వెస్ట్ OTP అని ఉంది కదండి కింద, ఆ రిక్వెస్ట్ OTP మీద టచ్ చేస్తే మనకు ఈ యొక్క లబ్ధిదారుని ఆధార్కు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కు 6 అంకెల OTP అనేది వెళ్తుంది. ఇది ఆల్రెడీ ABHA ID అనేది ANMs create చేసిన వాళ్ళు ఈ మెథడ్ని అయితే మనం చేసుకోవాలి. ఈ యొక్క 6 అంకెల OTPని అయితే మనము లబ్ధిదారుల నుంచి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం OTPని అయితే ఎంటర్ చేయాలి. ఈ 6 అంకెల OTPని ఎంటర్ చేద్దామండి. ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి వెరిఫై OTP అని ఉంది కదా, మనం ఆ యొక్క వెరిఫై OTP మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకు ఏ విధంగా వస్తుందనేది చూద్దాం.
వెరిఫై అనేది తీసుకుంటా ఉంది మనం ఇచ్చినటువంటిది. చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చాడో, ABHA is successfully linked with profile అని చెప్పేసి ఈ యొక్క నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఏఎన్ఎంస్ క్రియేట్ చేసినటువంటి అబా ఐడి ఇది కూడా సేమ్ ఒకలాగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి మనము డన్ మీద టచ్ చేసి ఇప్పుడు ఇంకొక మెథడ్లో ఏ విధంగా చేయాలనేది చూద్దామండి. అక్కడ డన్ ఇచ్చిన తర్వాత బ్యాక్ అనేది వస్తుంది. యాప్ ఇట్లా హోమ్ పేజ్కి వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ చూడండి, బెనిఫిషరీస్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్లో మనం సెకండ్ ఆప్షన్ సెకండ్ది అయితే తీసుకుందామండి. తీసుకున్న తర్వాత అబా ఆల్రెడీ క్రియేటెడ్ అని ఉంది కదా, మనం ఆల్రెడీ ఏఎన్ఎంస్ మొదటగా ఇప్పుడు చూడండి, మనం ఏదైతే ఫస్ట్ పేరుకు మనం అబా క్రియేట్ చేసిన తర్వాత చూడండి, పేరు మీద టచ్ చేస్తే ఇక్కడ ప్రొఫైల్ చూడండి, ఇక్కడ ప్రొఫైల్ ఓపెన్ చేస్తే అబా ఐడి అని వచ్చింది కదండి. అబా అడ్రస్ అనేది రెండు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇది ఆశా క్రియేట్ చేసింది, మనం చేసిన నెంబర్ ఒకటే ఉంటుంది. తర్వాత మనము చూడండి, మళ్ళీ క్రియేట్ రిట్రైవ్ అబా మీద టచ్ చేసి మనకి ఈ ఆప్షన్స్ మీద టచ్ చేస్తే అది కూడా తీసుకోదు. ఎందుకంటే మనం ఆల్రెడీ అబా ఐడిని పోషన్ ట్రాకర్లో క్రియేట్ చేసాం కాబట్టి మళ్ళీ టచ్ చేసినా కానీ కూడా తీసుకోదు సెకండ్ టైంకు. ఎందుకంటే ఒకసారి మాత్రమే అబా ఐడి అనేది క్రియేట్ అవుతుంది. తర్వాత చూద్దాం చూడండి, ఇప్పుడు మనము సెకండ్ ఉంది కదా, ఈ యొక్క సెకండ్ లబ్ధిదారునికి ఇంకో మెథడ్లో చేద్దాము. ఇక్కడ చూడండి, మనకు క్రియేట్ రిట్రైవ్ మీద టచ్ చేసిన తర్వాత వీళ్ళకి వచ్చేసి అబా అనేది ఆల్రెడీ క్రియేట్ అయ్యి ఉందన్నమాట. సో అలా క్రియేట్ అయిన వారిని మనం హెల్త్ వాళ్ళతో అబా ఐడి తీసుకొని మొదటిది అబా డెమోగ్రఫిక్ అథెంటికేషన్ మీద టచ్ చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత మనము ఈ యొక్క హెల్త్ వాళ్ళతో అబా ఐడిని తీసుకొని మనం ఇక్కడ వెరిఫై అనేది టచ్ చేయాలి. ఇది కూడా ఈ విధంగా కూడా మనం చేయొచ్చు. చూడండి, వెరిఫై మీద టచ్ చేశాను. టచ్ చేస్తే చూడండి, సంథింగ్ వెంట్ రాంగ్ అని వచ్చింది. అంటే నేను ఇక్కడ అబా నెంబర్ అనేది ఒక నెంబర్ తప్పు కొట్టాను. సో కొట్టడం వల్ల మనకు ఆ విధంగా అనేది రావడం జరిగింది. ఎంటర్ చేయడంలో మిస్టేక్ చేశాము. తర్వాత ఇప్పుడు నేను కరెక్ట్ నెంబర్ని అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై అని ఉంది కదండి, మనం ఆ యొక్క వెరిఫై మీద టచ్ చేద్దాం. ఇప్పుడు కరెక్ట్ చేసిన తర్వాత చూడండి, ABHA is successfully linked with profile అనమాట. అబా నెంబర్ రాలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం అబా క్రియేటెడ్ అని చెప్పి ఆప్షన్ తీసుకున్నాం కాబట్టి ఆ విధంగా వచ్చింది. చూడండి, ఇక్కడ ఇంకో దాంట్లో చూస్తే ABHA is successfully with profile అని చెప్పి వచ్చింది కదండి, అది ఇంకొక మెథడ్, ఫస్ట్ మెథడ్, ఇది రెండవ మెథడ్ అనమాట. సో డన్ అని కొడితే మళ్ళీ మనకి వెనక్కి అనేది యాప్ అనేది వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి మూడో మెథడ్ చూద్దాము. మళ్ళీ బెనిఫిషరీస్లోకి వెళ్ళి మనం ప్రెగ్నెంట్ ఉమెన్ మాడ్యూల్లోకి వెళ్ళిన తర్వాత చూడండి, ఇప్పుడు ఈ రెండవ దానికి కూడా చూడండి, మనకు ఆల్రెడీ ఇక్కడ అబా అనేది ఆటోమేటిక్గా పడిపోయి వచ్చేసింది. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు చూద్దాం మూడో మెథడు ఏ విధంగా అనేది.
మూడో మెథడ్ చూద్దామండి. ఇప్పుడు థర్డ్ ప్రెగ్నెంట్ ఉమెన్ సెలెక్ట్ చేసుకుంటే చూడండి, ఇక్కడ వారికి అబా ఐడి అనేది లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనము క్రియేట్ చేద్దాము. ఇది ఖచ్చితంగా ఆధార్ ప్రకారం వారికి అయితే పేరు అనేది ఉండాలి, లేకుంటే సంథింగ్ వెంట్ రాంగ్ అని వస్తుంది. సో ఫస్ట్ the option తీసుకుందామండి, Create retrieve ABHA. Aadhaar demographic authentication ఉంది కదా, ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము. చేసుకుంటే ఆటోమేటిక్గా ఆధారు, పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండర్ వస్తుంది. మనం ఇక్కడ బాక్స్లో టచ్ చేసి వెరిఫై కొడితే చూడండి, ABHA is successfully linked with profile అని చెప్పేసి రావడం జరిగింది. సో ఈ విధంగా రావాలంటే ఖచ్చితంగా కూడా ఆధార్కి వెళ్ళి వస్తాయి కాబట్టి ఆధార్ ప్రకారం ఈ యొక్క బెనిఫిషరీ యొక్క పేరు అనేది ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే మనకు అబా ఐడి అనేది క్రియేట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చూడండి, మనం అబా ఐడిని అనేది పోషన్ ట్రాకర్ యాప్ నందు మనం లబ్ధిదారులకు క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూద్దాం ఆ పేరుకి అబా ఐడి ఏ విధంగా వచ్చిందనేది. ఇప్పుడు ఆ పేరు మీద టచ్ చేస్తే ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది కదండి. ఆ ప్రొఫైల్లో చూడండి, కింద అబా ఐడి మరియు అబా అడ్రస్ అని ఉంది కదా, అబా ఐడినే అడ్రస్లో ఉంటుంది. మళ్ళీ @ABDM అని ఉంటుంది, ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని చెప్పేసి. సో ఈ విధంగా చెప్పిన విధంగా మనకు రెండు రకాలుగా మనం అబా ఐడిని అయితే క్రియేట్ చేయొచ్చండి. మొదటి విధానంలో వచ్చేసి క్రియేట్ రిట్రైవ్ అబాలో ఆధార్ డెమోగ్రఫిక్ అథెంటికేషన్ ద్వారా చేసుకోవచ్చు. అక్కడ ఆల్రెడీ ఏఎన్ఎంస్ ఈ యొక్క అబా ఐడి క్రియేట్ చేసినా చేయకపోయినా కూడా మనం ఇక్కడ నుంచి కూడా మనము క్రియేట్ చేస్తే మనకు మన యొక్క ఆధార్ మీద ఆ యొక్క ఐడి అనేది క్రియేట్ అవుతుంది. ఒకవేళ మనం ఆ విధంగా కాలేదనుకోండి, కిందనే ఉన్నటువంటి ఆధార్ ఓటీపీ ద్వారా మనము చేస్తే ఆ యొక్క లబ్ధిదారునికి ఓటీపీ అనేది వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేస్తే మనకు అబా అనేది మన యొక్క పోషన్ ట్రాకర్ ప్రొఫైల్కి ఆ పేరుకి లింక్ అనేది అవుతుంది. ఒకవేళ మనకు ఆల్రెడీ ఆశాసు మనకి హెల్త్ వాళ్ళు అబా ఐడి క్రియేట్ చేసి ఉంటే మనం వారితో నెంబర్ తీసుకొని మనకు క్రియేట్ రిట్రైవ్ అబా ఐడి అనే ఆప్షన్ టచ్ చేస్తే మనకు రెండోది ఉంది కదండి, అబా ఐడి ఆల్రెడీ క్రియేటెడ్ అని, దాని మీద టచ్ చేసి అబా ఐడి క్రియేటెడ్ అని ఉంది కదా, దాని మీద టచ్ చేస్తే మనకు ఆల్రెడీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే మనము అబా ఐడి నెంబర్ని ఎంటర్ చేయమంటుంది. మనము హెల్త్ వారితో తీసుకున్నటువంటి నెంబర్ని అయితే అక్కడ ఎంటర్ చేసి వెరిఫై కొడితే ఓటీపీ అనేది వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మనకు ఆ యొక్క అబా ఐడి ఈ యొక్క ప్రొఫైల్కి, అంటే ప్రొఫైల్ అంటే ఆ యొక్క లబ్ధిదారునికి లింక్ అవుతుందన్నమాట. సో ఆ విధంగా చేసుకోవచ్చు. అది రెండో స్టెప్పు. ఇదండి మనం ఈ వీడియోలో అబా ఐడి ప్రొఫైల్కు లింక్ చేసి క్రియేట్ చేసుకునే విధానాన్ని అయితే మనం చూసాము. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీతోటి అంగన్వాడీ టీచర్లకు కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఈ యొక్క అబా ఐడి క్రియేషన్కు సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.